జాతీయ జెండా వందన ర్యాలీ. ఏ ఒక్కటి నిమిషం. వందే మాతర ర్యాలీ.
బ్యానర్లన్నిటి మీద పిఎం శ్రీ రావాలి ఇక వెజ్ స్కూల్ది, ఎన్సిసిది నిన్న చేసిన ఇవాళ ఆడైతుంది తర్వాత.
అవి ఎంత ఉన్నాయి?
ఇప్పుడే మిత్రుడు రవీంద్ర రెడ్డి గారు చెప్పారు, దేశ భవిష్యత్ అనేది ఎప్పుడు కూడా నేటి యువత.
తెలంగాణ తల్లి.
సార్ ఇటు చూడండి.
నైనిక.
మానవునికి అంతరదృష్టి అనేది ఒకటి ఉంటుంది, ఇంటరాస్పెక్షన్ అంటారు ఇంగ్లీష్లో, ఇన్నర్ విజన్. ఈ మధ్యలో ఇన్నర్ ఇంజనీరింగ్ అనే ఒక కొత్త పదాన్ని కూడా వాడుతూ ఉన్నారు. మరి ఆ ఇన్నర్ విజన్ అనేది లే మరి మీరు శ్రేయస్సు కంటే ప్రేయస్సుకే ఎక్కువ ఇష్టపడుతున్నట్టుగా అనిపిస్తాను. తరగతి గదిలో మీ ప్రవర్తన
నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు డెబ్బై తొమ్మిదవ
చూపించాలని క్రమశిక్షను పాటిస్తూ పాఠ్యాంశాలను మీరు శ్రద్ధగా విని మీ తల్లిదండ్రులకు, తర్వాత సమాజానికి, పాఠశాలకు.
అని గర్వంగా చెప్పుకునేటువంటి ఒక రోజు. దానినే జాతీయ పండుగగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. స్వాతంత్ర దినోత్సవం. ఇప్పుడు అందరు సార్ చాలా విషయాలు చెప్పిండ్రు, చాలా గొప్ప గొప్ప విషయాలు. అసలు ఎలాంటి జీవితం నుంచి మనం ఏ స్వాతంత్ర్యం లేదు, మాట్లాడే స్వాతంత్ర్యం లేదు, ఇండియన్స్ ఒక దగ్గర ఒక గుంపుగా నిలబడి మాట్లాడుకునేటువంటి స్వేచ్ఛ కూడా లేదు. ఆ స్వేచ్ఛ కోసం పోరాడిన భారతీయులెందరో మహానుభావులు అక్కడ కనిపిస్తున్నారు. అందరి గురించి సార్స్ అందరు వివరించిండ్రు. ఆ మహానుభావులందరినీ మనం ఈ
ఎందుకురా సిద్ధు?